అయ్యో దేవుడా, మునిగిపోతున్న వాణ్ణి కాపాడడానికి తాడు విసిరావనుకుంటే ఏదో నాగుపావుని విసిరావు కదయ్యా. నన్ను కాపాడు స్వామి, నన్ను వదిలేయవయ్యా.
అయ్యో గురూజీ,
అయ్యో గురూజీ,
అయ్యో.
అయ్యో ఏమయ్యా, అక్కడ దుష్టుల నుంచి కాపాడి ఇక్కడ ఇలా చేస్తున్నావే, ఇది న్యాయమేనా?
గురూజీ,
కాపాడాను. కాపాడినందుకు ఈయన ఏమిచ్చాడో తెలుసా? తీర్థం మంగళారతి ఇవ్వడానికి వస్తున్నాడు. ఇది కరెక్టేనా? మీరే చెప్పండి.
మరి ఇంకేమివ్వమంటావో చెప్పయ్యా.
దుడ్డు, డబ్బు, రొక్కం, మనే.
అంటే నువ్వు ఇదంతా చేసింది డబ్బు కోసమేనా?
మరి కాపాడండి అని అరవగానే హీరోలాగా పరిగెత్తుకుంటూ వచ్చి కాపాడడానికి ఈయనేమన్నా హీరోయినా? లేదా హీరోయిన్ అలాంటి అమ్మాయిల్ని కన్నాడా? కన్నది ఇద్దరు ఆడపిల్లల్ని, వాళ్ళు కూడా నీకు అక్కల్లా ఉంటారు. ఇప్పుడు చెప్పు, వాడికి హెల్ప్ చేస్తే నాకేం వస్తుందంట?
పుణ్యం వస్తుంది కదయ్యా.
పుణ్యం మడిచి పెట్టుకోండి. మీ పుణ్యం తీసుకుని కొట్టుకెళ్ళి అంకుల్ అంకుల్ మీకు పుణ్యం ఇస్తాను, ఒకే ఒక కేజీ బియ్యం ఇవ్వండి అంటే ఏమిస్తాడు? లుక్ ఇస్తాడు. చూడండి, ముందు నాకు ఒక అమౌంట్ సెటిల్ చేయండి, లేదంటే ఏలాడుతున్న ముసలోని పాతేస్తా.
అమౌంటా? మేమంతా పేద అర్చకులం అయ్యా, మా దగ్గర అమౌంట్ ఎక్కడుంటుంది?
హే స్వామే, మన దేశంలో రిజర్వ్ బ్యాంక్ అంటే ఎక్కువ డబ్బున్నది మీలాంటి వాళ్ళ దగ్గరేగా. ఇంకా గుడికొచ్చేవారు చెప్పులు వదిలే దగ్గర నుంచి ప్రసాదం తీసుకుని తిరిగి వచ్చేంత వరకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క అమౌంట్ ఫిక్స్ చేశారుగా. అది కాక పాలాభిషేకం, తేనాభిషేకం, నెయ్యాభిషేకం, పుష్పాలంకారం, దీపాలంకారం, హోమాలు, యజ్ఞాలు, ఎక్స్ట్రా ఇన్కమ్ వేరే. నిజం చెప్పండి, అందులో దేవుడికి ఎంత ఇస్తారు, మీరెంత నొక్కేస్తారు చెప్పండి. ఇదిగో బాస్ ఇక్కడే ఉన్నారుగా, ఆయన్నే అడుగుదాం రండి.
అయ్యో, వీడేదో చేసేలా ఉన్నాడే, పాప కూడా వదలరా. అయ్యో అయ్యో
నన్నే పాపాత్ముడు అంటావా? నిన్ను గప్ప గప్ప గిలి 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 గప్ప గప్ప గిలి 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 గప్ప అడ్డమా.
పెద్దవారు ఆయనేం చేయొద్దు.
బాస్ చెప్పండి బాస్, మీకు వచ్చే ఆదాయంలో ఈ అయ్యగారులు మీకేమైనా ఇస్తున్నారా? లేదు కదా. వింటున్నారా? పాపం ఏమి ఇవ్వట్లేదు అంటున్నారు మన బాసు. మౌనంగా ఉన్నారంటే ఒప్పేసుకున్నట్టే. ఒప్పేసుకున్నారు, ఒప్పేసుకున్నారు, ఒప్పేసుకున్నారు.
మా వాడు దేవుడితో మాట్లాడాడు. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
అయ్యయ్యో, ఆ విగ్రహాన్ని అడిగితే అదేం చెబుతుందయ్యా?
ఓహో, ఆయనేం చెప్పడా? అంటే దేవుడే లేడా? చూడండి అయ్యా, దేవుడే లేడన్నది నిజమైతే మీరు చేసేది అబద్ధమని ఒప్పుకోండి. లేదు దేవుడు ఉన్నాడంటే నేనన్నది అబద్ధమైతే ఆ దేవుడు మీదే ప్రమాణం చెయ్యండి. ఆ రెండు కుదరకపోతే నేను అడిగిన డబ్బు నాకిచ్చి ఆ ముసలోని ఇడిపించుకోండి.
నన్ను వీడి నుండి ఇడిపించి తీసుకెళ్ళండి రా.
ఇలా చూడయ్యా, నువ్వు అడిగినంత డబ్బులు ఇస్తాం, ఆయన్ని వదిలేవయ్యా.
మావా, చావు దగ్గర పడితే మనిషి డబ్బులు ఎక్కడ పెట్టినా బయటికి తీస్తాడు. అందుకే అంటారు, అయితే డాక్టర్ అయినా అవ్వాలి, లేదా డాకు అయినా అవ్వాలి.
ఈ ఏరియా బాగానే డెవలప్ అయింది. సీఎం కూతురు హాస్పిటల్ కట్టించడానికి ఈ స్థలం బాగుంటుంది కదా.
Yes, exactly sir.
Sir, మీరు బిర్యానీ ఆర్డర్ చేశారా?
ఎప్పుడయ్యా?
1 అవర్ ముందు సార్. డబ్బులు ఇవ్వండి.
నేనెందుకు ఇవ్వాలి?
ఏం మాట్లాడుతున్నావు?
భాయ్ ఔర్ బహనో, అవన్నీ ఆర్డర్ చేసింది మనమే మనమే మనమే. ఈ రోజు నా హ్యాపీ బర్త్డే. సో నేనే మీ అందరి తరఫున ట్రీట్ తీసుకున్నా. మీరెవ్వరు నాకు విష్ చేయకపోయినా పర్లేదు, అందరూ డబ్బులు ఇచ్చి వాళ్ళకి టిప్స్ ఇచ్చి పంపండి.
లాస్ట్ మంతే కదా బర్త్డే అని చెప్పి బకాసురులాగా తిన్నావు కదయ్యా.
ఓయ్ జఫా, అది పోయిన నెల, ఇది ఈ నెల. చూడండి, ఇక మీద నెల నెల కరెంటు బిల్లు, వాటర్ బిల్లు కట్టినట్టు నా బర్త్డే బిల్లు కూడా కట్టాలి. Go go, all have fun on my birthday.
ఓయ్, బర్త్డే నీది, బిల్లు మాదే. నీ అబ్బా
బిల్లు ఇవ్వు. ఆనే తిని సావమను. మచ్చా, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, నేను ఇప్పుడే వస్తాను.
మావా, ఈ రోజు నా హ్యాపీ బర్త్డే. నేను ఒక్కొక్క పటాకి కాలుస్తుంటా, నువ్వు పీకి పీకి ఇస్తుండు.
పనికి వెళ్ళేవాడిని పిలిచి పీకే పని చేపిస్తున్నాడు.
ఈనబడింది ఏ పని చీపు కాదురా. కాని కాని
ఏంటి మావా నా మీద వేస్తున్నావు?
మావా ఏమవ్వదులేరా.
Hello, mister.
Yes sister.
I'm talking to him.
మామా, ఆ అమ్మాయి నీతో మాట్లాడాలంట.
You know how much pollution this causes? Breathing this causes bronchitis. And you know how affected the animals are? What, this world is only for humans, huh?
ఇదిగో తీసుకో. భయం వేసేసరికి నోట్లోంచి తెలుగు వచ్చిందా కన్నా, లేదంటే ఇంగ్లీషు? మాతృభాష మరిచినోళ్ళు మనుషులు కాదు మూర్ఖులు. మాతృభాష మరిచిన వాళ్ళు మనుషులు కాదు మూర్ఖులు. Understand? Yes, tell me what is your problem, how can I help you?
టపాసులు కాల్చడం వల్ల పర్యావరణం కాలుష్యం అవుతోంది. నీ వల్ల ఎన్ని సమస్యలు వస్తున్నాయో తెలుసా?
సమస్యనా? నా వల్లనా? హలో, మేకప్ చేసుకుని, పర్ఫ్యూమ్ కొట్టుకుని, పువ్వులు పెట్టుకుని, కాల గజ్జలు, చేతి గాజులు, చెవులు కమ్ములు, చీలిక పీలిక బట్టలేసుకుని చిలిపి లుక్కులిస్తూ రోడ్డుపై వెళ్తున్న ఎంతో మంది అబ్బాయి లైఫ్ ను నాశనం చేస్తారుగా మీ అమ్మాయిలు. మీరు పరిసరాల గురించి మాట్లాడతారా? నెక్స్ట్ 1000 వాలా తగులుకుందనుకో, అయ్యో మా నాన్న కొనిచ్చిన జీన్సు మా అమ్మ కొనిపెట్టిన లంగా కాలిపోయిందని ఏడిచారనుకో, నన్ను అడగొద్దు.
ఏయ్, మర్యాదగా చెప్తున్నాను, మళ్ళీ టపాసులు కాల్చావో అంతే.
నా జబ్బంత లావు లేవు, ఎన్ని మాటలు అంటున్నావే? ఏదో ఆడపిల్లవి కదా అని మర్యాదిస్తే ఓవర్ చేస్తున్నావు చూడు. మనం నార్మల్ రోజుల్లోనే పండగ చేసుకుంటాం. పుట్టినరోజు పండగ నాడు నార్మల్ గా ఉండు నార్మల్ గా ఉండంటే ఊరుకుంటావా? లేపార్ దొబ్బుతా. నేను అబ్నార్మల్ కాకముందే ఇక్కడి నుంచి చెకై. ఎలా ఎలావే?
వాడితో మనకెందుకే, పదవే వెళ్దాం. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు, చెప్తాను.
రేయ్, ఎవడ్రా ఇక్కడ శివ? బయటికి రారా. రేయ్ శివ.
ఏంటి సార్, ఈ ఏరియాలో కళ్ళు లేని కబోధిని అడిగినా శివ ఎవరో చూపిస్తారు. అలాంటిది మీరు శివ ఎవరో తెలియకుండా ఈ ఏరియాలోకి ఎంటర్ అయ్యారంటే this is not fair.
రేయ్, పిలిస్తే వినపట్లా?
ఎవర్రా వాడు శివ అన్నావుగా, వినపడలా. ఎవరిక్కడ మిస్టర్ శివ అనుంటే వినపడేదేమో. ఇప్పుడు చెప్పు, ఇంతకీ ఏంటి సంగతి?
శివ,
నేనే శివ. మ్యాటర్ ఏంటి?
నువ్వు ఈ ఏరియాలో చాలా దౌర్జన్యాలు చేస్తున్నావంట, అందుకే ఈమె నీ మీద కంప్లైంట్ ఇచ్చింది.
ఓహో, ఇంగ్లీషు పోరి.
సార్, లోకానికి ఆ శివుడు ఎలాగో మా కాలనీకి ఈ శివ అలాగా. అలాంటోడి మీద కంప్లైంటా? శివ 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 శివ.
ఏంటమ్మా ఇదంతా?
నానా, మీరు భయపడకండి, ఏం కాదు. వాడికి ఎందుకు భయపడుతున్నారు?
పంతులేంట్రా ఇక్కడ?
ఆయనే వాళ్ళ నాన్న.
సార్ వచ్చారు కదా నాన్న, ఆయన చూసుకుంటారు.
హాయ్ సార్, కమ్నో కమ్నో. దా దా నాన్న. ఏం సార్, మీ అమ్మాయి నా మీద ఏదేదో కంప్లైంట్ ఇచ్చింది. ఆహా, నా మీద ఏదో ఉత్తుత్తి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఓకే. అదే ఎవరైనా రౌడీల మీద ఇచ్చుంటే ఏమై ఉండేది? పుట్టింది ఒక్కతే కూతురు, మీరు బాగా తిరగమని ఫ్రీడమ్ ఇచ్చారు. ఎవరైనా కిడ్నాప్ చేసి నెత్తి మీద లేదు కత్తితో పొడిచారనుకో.
రేయ్, పబ్లిక్ లో మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి?
ఏయ్, దాని బాబుతో మాట్లాడుతున్నాను ఇక్కడ, నీకేంటి రేగుతుందా?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు నిన్ను?
సార్ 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 sir వదిలేయండి సార్, మీకు చేతులెత్తి దండం పెడతాను. ఇందులో ఆయన తప్పేమీ లేదు సార్. నా కూతురికే మతి చెడింది సార్, అందుకే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తోంది. ఏయ్, నువ్వు నోర్మై.
No no sir.
ఆడపిల్లని బయటికి పంపించేది తను ప్రపంచం మొత్తం చూడాలని, ప్రపంచమే తనని చూడాలని కాదు సార్. దయచేసి క్షమించండి సార్, ఈ గొడవకి మాకు
ఎవరే లూజు?
నానా
ఎటువంటి సంబంధం లేదు సార్. రా రా.
సార్, నానా.
ఏం సార్, ఏదో కంప్లైంట్ అంటురి, ఏదో కేసు అంటురి. పోదామా స్టేషన్కి? అరెస్ట్ చెయ్యండి సార్. మావా, పిచ్చోళ్ళు పెట్టిన కేసు నిలబడుతుందా?
ఇండియాలో ఏ కోర్టులో నిలబడదు.
రేయ్, ఈసారి తప్పించుకున్నానని అంత సంబరపడిపోకు. నెక్స్ట్ టైం స్ట్రాంగ్ కేసులో మళ్ళీ దొరుకుతావు. అప్పుడు నిన్ను బాగా కుమ్మి లోపలేస్తాను.
ఒరే శివ, ఊరి జనం ముందు ఎందుకురా నా పరువు తీస్తున్నావు? మెల్లో పూలమాల కూడా వేశావు కదరా, అలాంటి తప్పు నేనేం చేశాను?
ఏం తప్ప? ఆ అమ్మాయి ఏదో కంప్లైంట్ ఇస్తే గూగుల్ మ్యాప్ కంటే కరెక్ట్ గా మీ సార్ని తీసుకొచ్చి మా వాడి ముందు నిలబెట్టావుగా. నీ అయ్యా ఇంకేం చేయాలరా? చాలదా?
రా.
పదా.
ఓయ్ పంతులు, రా బయటికి. ఇన్ని రోజులు దేవుడికి మాత్రమే పూజ చేశా, ఈ రోజు నీకు దేవుడికి కలిపి పూజ చేస్తా. ఓయ్ పిలు
పిలు పిలు పిలు.
పంతులు గారు, అబ్బా పంతులు గారు రండి.
నువ్వు ఆగరా మామా.
ఎవరు నాన్న?
అయ్యయ్యో నారాయణ,
నువ్వు
ఏదైనా మాట్లాడావంటే నా మీదొట్టే. చూడు బాబు, ఇన్ని రోజులు నా కూతురు హాస్టల్లో ఉండి చదువుకొనొచ్చింది. నీ గురించి తనకి తెలియక.
తెలియకపోతే ఓ రోజు కాలేజ్ ఎగ్గొట్టించి నా గురించి చెప్పుండాల్సింది. నాతో పెట్టుకునే ముందు నీ కూతురు నా గురించి తెలుసుకుని ఉండాల్సింది. తప్పే కదా?
తప్పే, అందుకు ఆ రోజే క్షమాపణ అడిగానుగా బాబు.
హలో, కోడిని కోసి బిర్యానీ వండుకుని తిని దాని ఫోటోకి సారీ చెప్తే అది మళ్ళీ బతుకొస్తుందా?
రాదు.
అలాగే ఏది పడితే అదని సారీ అంటే నా పరువు తిరిగి వస్తుందా?
అసలు ఇంతకీ ఏమైంది బాబు?
ఏమైందా? పొద్దునే లేచి వాకింగ్కి వెళ్తుంటే స్టాండింగ్ లో సల్యూట్ కొడతారు మా ఏరియా జనం అంతా. అలాంటి జనం ముందు నీ కూతురు నా పరువు మొత్తం తీసేసింది.
నువ్వే చెప్పు, ఇప్పుడు నన్నేం చేయమంటావు?
ఇది మాట అంటే. నీ అమ్మాయి వచ్చి నా కాళ్ల మీద పడి క్షమాపణ అడిగితే వదిలేస్తాను. ఎర్రా మావా.
కరెక్టే మావా.
నిన్ను క్షమాపణ వదులు నాన్న, వదులు నాన్న,
ఉండమ్మా, చెప్పేది విను.
వదులు నాన్న, వదులు.
వద్దు.
మావా, తను అరవడం మొదలెట్టింది, నువ్వు కామైపో.
రే మావా, కట్టేసిన డాగేర ఎక్కువ మురిగేది, అదేం చేస్తుందో మనము చూద్దాం. వదిలే పంతులు, వదిలిపెట్టావు.
తన కాళ్ల మీద పడి క్షమాపణ అడగమ్మా.
కాళ్ళ మీద పడాలా? నేనా? కుదరదు
ఇది జరిగే పని కాదు గాని మాదేవ్ రాసుకో కంప్లైంట్. ఈ అమ్మాయి నా మానాన్ని మంట కలిపింది, తీసుకెళ్లి జైల్లో పెట్టండి.
మానభంగమా?
ఏ అమ్మాయిలకే ఉంటుందా మానం, అబ్బాయిలకి ఉండదనా? ఏంటి ఇప్పుడు కంప్లైంట్ తీసుకోకపోతే ఉన్న బట్టలు ఊడితేసి పంతుల్ని పిలిచి గంట కొట్టించి పూజ చేయిస్తా.
వద్దు బాబు. ఏమ్మా రామ్మా, స్టేషన్కి వెళ్దాం పదా.
అయ్యో చెప్తాది బాబు, చెప్పేయమ్మా.
నాన్న, నేను కాళ్ళ మీద పడను.
ఓకే, ఈ చెయ్యినే కాలనుకుని సారీ చెప్పు. నిన్నే. ఏయ్, ఇదే లాస్ట్. మేమంతా పక్క లోకల్ కుర్రాళ్ళం. వీలైన కాడికి అమ్మాయిలకి దూరంగానే ఉంటాం. మా జోలికొస్తే శనిగ్రహంలా వెంట పడతాం. ఆ శని పూజలు చేస్తే వదులుతాడేమో, మేం వెంట పడితే మీ మొత్తం కాందాన్ హోమాలు యజ్ఞాలు చేసినా వదిలిపెట్టం. అర్థమైందా?